ఎంతో టేస్టీ అయిన పందెంకోడి పులుసు చూసేద్దాం రండి. Welcome back our channel. ఈరోజు మా ఇంట్లో పందెంకోడి మాంసం అండి. పందెంకోడి అయితే ఎలా ఉంది ఎందుకని అనుకోవచ్చు. ఇది నైట్ తీసుకొచ్చారు. నైట్ తీసుకొస్తే దాంట్లో పసుపు కారం వేసి ఆయిల్ పోసి బాగా వేయించి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెడితే ఇది టేస్ట్ ఉండదు, అందుకని బయటనే పెట్టాను. మా అత్త చికెన్ అయినా మటన్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టేవారు కాదు, ఇలాగే పెట్టేవారు. ఇలా ఉంచినా సరే ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. బాగా డ్రై పీస్లా అయిపోవాలి, అస్సలు వాటర్ చమ్మంటూ ఉండకూడదు. మీరు చూడండి ఇలా ఉంటే ఇది ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇది ప్లేట్లో వేసేసుకుంటాను. అదే ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి చిన్న పచ్చిమిర్చి, ఇవి ఇలా గుండ్రంగానే ఉంటాయి. రెండు బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, టమోటో, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేలోపు మనం మసాలా గ్రైండ్ చేసుకుందాం. మసాలాకు కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటోలు, అల్లం, వెల్లుల్లి, ఇదిగోండి రెండు చెక్క, రెండు స్టార్ పువ్వు, అంతేనండి. ఇంక ఇందులో ఏమి వేయను. ఇవి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇది కూడా ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేద్దాం. ఇది ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ఇంకొక టెన్ మినిట్స్ వేగితే సరిపోతుంది. మూత పెట్టేసుకుంటున్నాను. చికెన్ వేగింది, కొంచెం బ్లాక్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసేసుకుంటాను, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునేది. మీరు అనుకోవచ్చు నాటుకోడి అంటున్నారు, కళాయిలో పెట్టారు అలా ఉడుకుతుందా అని. ఉడుకుతుందండి. కుక్కర్లో వేస్తే మా ఆయన తినరు అస్సలు. తనకి మెత్తగా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. అందుకని నేను ఎప్పుడు ఇలా ప్యాన్లోనే చేస్తాను. మసాలా వేసిన తర్వాత వన్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. పెరుగు వేస్తే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, అందుకని పెరుగు వేసాను. ఇప్పుడు కాసేపు మళ్ళీ దీన్ని ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మసాలా బాగా ఇంకింది. ఇప్పుడు ఇందులో కల్లుప్పు టేస్ట్కి సరిపడా, కారం మనకు స్పైసీకి తగ్గ నేను ఫోర్ స్పూన్స్ వేసాను. మేము స్పైసీ ఎక్కువ తింటాం. ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను కలపడానికి అవ్వట్లేదు, ఎందుకంటే వీడియో తీసేది నేనే, పక్కన చేసేది నేనే, అందుకని. కారం ముక్కలకి బాగా అంటుకుంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. వాటర్ ఎంత పోయాలంటే ముక్కలు ములిగేదాకా పోస్తే సరిపోతుంది.
నేను ఫస్ట్ టైం వీడియో పెడుతున్నానండి, కుకింగ్ వీడియో. ఇలాంటి కుకింగ్ వీడియోస్ పెట్టాలంటే కామెంట్ చేయండి. ఏ వెరైటీ పెట్టాలనేది కూడా పెట్టండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడకాలి ఖచ్చితంగా. చాలా టేస్టీగా ఉంటుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం. నిమిషాల తర్వాత ఉడికిపోయిందండి. చూడండి, ఆయిల్ సైడ్ తేలిపోయింది. ఇలా తేలితే ఉడికిపోయినట్టే. మనకు గ్రేవీగా కావాలంటే ఆపేసుకోవచ్చు, మనకి ఇంకా ముద్దగా కావాలంటే ఉంచుకోవచ్చు. నేను కొంచెం గ్రే గ్రేవీగానే పెడుతున్నాను, ఎందుకంటే నా పందెం కోడి పులుసు చాలా బాగుంటుంది, నాటుకోడి కదా, అందువల్ల. ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా పందెం కోడి పులుసు రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలంది అని. Bye friends.